Hi friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube ఛానల్కు స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక చక్కటి శుభవార్తనైతే చెప్పారండి. రేషన్ కార్డుదారులకి ఒక శుభవార్త చెప్పారు. రేషన్ కార్డుదారులకి ఏంటంటే, అధికారులకు వచ్చిన వెంటనే సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత రేషన్ కార్డుల వ్యవహారంలో నిర్ణయాత్మకమైన పాత్ర పోషిస్తుందని, ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సంచలనాత్మక నిర్ణయం అయితే తీసుకున్నారు. దారిద్ర్య దిగువ రేఖ ఉన్నటువంటి ప్రజలు వారికి ప్రభుత్వాలు రేషన్ కార్డులు మంజూరు చేస్తూ నిత్యావసర వస్తువులను అందజేస్తున్నాయి. దేశంలో అనేక రాష్ట్రాలలో ప్రభుత్వాలు ప్రజల ఆకలిని తీర్చేందుకు గణనీయమైన చర్యలు తీసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుదారులకు అలాగే ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకి ప్రభుత్వం తీపి కబురు అయితే చెప్పింది. ఇటీవల అధికారంలోకి వచ్చిన సంకీర్ణ ప్రభుత్వం రేషన్ కార్డుల విషయంలో నిర్ణయాత్మకమైన పాత్ర పోషిస్తుంది. కొత్త రేషన్ కార్డుల పంపిణీకి సిద్ధమవుతున్న తరుణంలో ఇప్పటికే రేషన్ కార్డుదారులకు శుభవార్త, సామాన్యులకు పేదలకు మేలు చేసే నిర్ణయాలను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తీసుకుంటున్నారండి. ఇందులో భాగంగా ఈ క్రమంలో తాజాగా ముఖ్యమంత్రి మరొక శుభవార్త అయితే చెప్పారు. ఇకపై రేషన్ షాపుల్లో రాగులు, బేడలు, సజ్జలు, చక్కెర పంపిణీ ప్రారంభించాలని, రేషన్ షాపులో రాలేని వారికి, ఎవరైతే రా రేషన్ షాప్కు రాలేకుండా ఉంటారో వారందరికీ మరి ఇంటి దగ్గరే ఉండి వారికి రేషన్ ఇవ్వాలని మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇటీవల జరిగిన కలెక్టర్ల సదస్సులో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ రేషన్ బియ్యం విషయంలో గతంలో ప్రభుత్వం కూడా ఇచ్చేదని, బియ్యం అయితే మరొకసారి మంచి బియ్యం, నాణ్యమైన బియ్యాన్ని ఇవ్వాలని ఇంటింటికి రేషన్ బండ్లు అనేటువంటి వాహనాలను పెట్టారు. వారి నుంచి రేషన్ తీసుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా రోడ్డుపైకి వచ్చి తీసుకుని వెళ్ళేవారు. అయితే గతంలో ఎక్కువసేపు ఉండాలనుకునేవారు, కానీ సరుకులు అవసరమైనప్పుడు తెచ్చుకునేవారు. గతంలో ప్రభుత్వం బండి వచ్చేటప్పుడు ఇంటి దగ్గర వీధికి వచ్చి ఇచ్చేవారు. అయితే రీసైక్లింగ్ వారు ద్వారా వాహనాలను ఉపయోగించి వీటిని అన్నింటినీ కూడా ఇచ్చేవారు. అయితే మరొకసారి కూడా రేషన్ షాపులకు సంబంధించిన కీలక అంశాన్ని కూడా సీఎం వెల్లడించారు. త్వరలో ఆరు వేల రేషన్ డిస్ట్రిబ్యూటర్లను నియామకం చేపడతామన్నారు. ధాన్యం సేకరణకు కొత్త విధానాన్ని అవలంబిస్తామని ముఖ్యమంత్రి సెప్టెంబర్ నాటికి వ్యవస్థ పూర్తి చేసి అక్టోబర్న సేకరణ ప్రారంభమవుతుందని చెప్పారు. గత ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలుపొందిన సంకీర్ణ ప్రభుత్వం పౌర సంబంధాల శాఖకు పెద్దపీట వేస్తూ నిత్యావసర వస్తువుల పంపిణీలో కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. మరి రేషన్ బియ్యాన్ని అనధికారికంగా కొనుగోలు చేయడం, విక్రయించడం నేరమని, ఇలాంటి చర్యలకు పాల్పడే వారిపై క్రిమినల్ కేసులు తీసుకుంటామని మరి అధికారులు హెచ్చరించారు. నిత్యావసర వస్తువులు మరి పంపిణీలో ఫిర్యాదులు ఏదైనా ఉంటే వెంటనే toll free number one nine six సెవెన్కు మీరు ఫోన్ చేయవచ్చని మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగిందండి. ప్రభుత్వ పథకాలు మరి ప్రభుత్వ ఉద్యోగాలు వీటినన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఏదేమైనా ప్రజలకు అందరికీ కూడా ఇంటింటికే రేషన్ యొక్క వాహనాల ద్వారా ఎవరైతే మరి రేషన్ షాప్కు వెళ్ళలేరో వారందరికీ కూడా ఇంటి యొద్దకే నాణ్యమైన బియ్యాన్ని పంపిస్తామని ప్రతి ఒక్కరూ కూడా మరి తీసుకోవాలని ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఏదేమైనా ఫ్రెండ్స్, రేపు నెలలో ప్రతి ఒక్కరికి కూడా ఇకపై రేషన్ షాపుల్లో రాగులు, బేడలు, సజ్జలు అందించాలని అధికారులు అయితే ముఖ్యమంత్రి అయితే ఆదేశించడం జరిగింది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనోటి గంట బెల్ల కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టే ప్రతి సంక్షేమ పథకాలు మీకు అందిస్తూ ఉంటాను. Thank you friends మీకు అందరికీ.